నేను ప్రధానంగా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఈ కాశీబుగ్గ ఆలయ ప్రమాదం జరిగిన వెంటనే ఫస్ట్ గా ఈ ప్రభుత్వం, ఈ yellow media, so called yellow media కావచ్చు, టీడీపీ సానుభూతి పరులు అని చెప్పొచ్చు, వాళ్ళు ఏమన్నా అనుకోండి మీ ఇష్టం. సో వాళ్ళు ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ప్రమాదం ఎలా జరిగింది, ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి దెబ్బలు జరిగినాయి, ఎందుకు జరిగింది అనే విషయం చెప్పడం కన్నా వీలైనంత సేపు వీలైనంత వరకు కూడా ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది మొత్తం పక్కన పెట్టేసి ఇదొక ప్రైవేట్ టెంపుల్, ఇదొక ప్రైవేట్ టెంపుల్, ఇక్కడ ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నట్టు గవర్నమెంట్ కి సమాచారం లేదు, ఈ టెంపుల్ కి గవర్నమెంట్ కి సంబంధం లేదు, ఈ టెంపుల్ టీటీడీది కాదు, ఈ టెంపుల్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించింది కాదు, అంటే ఈ జరిగిన ప్రమాదానికి ప్రభుత్వానికి తప్పు లేదు, ప్రమాదానికి ప్రభుత్వానికి తప్పు లేదు, తప్పు లేదు, తప్పు లేదు, తప్పు లేదని పొద్దున్నుంచి ఒకటే బాజా కొట్టారు ఈ ఎల్లో మీడియా బ్యాచ్ మొత్తం. ఒకటే బ్యాచ్ డప్పు కొట్టి డప్పు కొట్టి డప్పు కొట్టి జనాల మైండ్లో మొత్తం నింపే ప్రయత్నం చేసింది. నేను అత్యంత కీలకంగా అడగదలుచుకున్న విషయం ఏంటంటే, అంటే సరే అది ఒక ప్రైవేట్ టెంపుల్ అనుకుందాం, ఆ ప్రైవేట్ టెంపుల్ దానికి టీటీడీకి సంబంధం లేదు అనుకుందాం, దానికి దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధం లేదు అనుకుందాం. రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియదా? ఆ రాష్ట్రంలో ఒక ప్రాంతంలో 20 నుంచి 25 వేల మంది గుమిగూడబోతున్నారన్న విషయం కనీసం తెలుసుకోలేని నిస్సహాయ స్థితిలో మీ ఇంటెలిజెన్స్ నిద్రపోతుందా? దీనికి సమాధానం ఏంటి? దీనికి ఎవరు చెప్తారు? ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు సమాధానం ఎవరు చెప్తారు? పదే పదే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, అది ప్రైవేట్ గుడి, ప్రైవేట్ గుడి అని చెప్తా ఉన్నారు. కానీ అరే ఆ గుడికి అంతమంది వచ్చినప్పుడు మరి అంతమంది రాబోతున్నారని తెలీదా? ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా? మీరే చెప్తున్నారు 2000 నుంచి 3000 మంది జనం వస్తారని వాళ్ళు చెప్పారు, దానికి ఒక 6 పోలీసులను కేటాయించామని చెప్పారు. మరి ఆ 2000 మంది పై దాటిపోయి 3000, 4000, 5000 మంది జనం పెరిగిపోతున్నప్పుడు ఆ 6 పోలీసులు నిద్రపోతున్నారా? 6 పోలీసులు నిద్రపోతున్నారా చెప్పండి? ఆ 6 పోలీసులు డ్యూటీలో ఉన్న 6 పోలీసులు వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ ఎందుకు సమాచారం అందించలేదు? ఇక్కడ క్రౌడ్ ఉన్న పలంగా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు, దాదాపు నెంబర్ దాటిపోతుంది, 2000 3000 అనుకున్నాం, 10,000 15,000 దాటిపోతుంది, అర్జెంట్ గా ఫోర్స్ ని పంపించండి, మేము 6 ఉన్నాం, కంట్రోల్ చేయలేకపోతున్నాం అని చెప్పి ఈ 6 దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి మెసేజ్ ఇవ్వలేదా? మెసేజ్ ఇచ్చినా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ పట్టించుకోలేదా? హోంశాఖ ఏం చేస్తుంది? పోలీస్ శాఖ ఏం చేస్తుంది? దీనికి ఎవరు సమాధానం చెప్పట్లేదు, దీన్ని అసలు ఎవరు అడగట్లేదు ఈ క్వశ్చన్. అందరూ భజన చేస్తున్నారు private temple, private temple, private temple అని. ప్రైవేట్ టెంపుల్ అయితే ఏంటి అంటే రాష్ట్రంలో ప్రైవేట్ మనుషులు గవర్నమెంట్ మనుషులు సపరేట్గా ఉంటారా? చనిపోయింది గవర్నమెంట్ వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు ఉండరు కదా. మనిషి చనిపోయాడు, కారణం ఏంటి? మీ వైఫల్యం, మీ ఇంటెలిజెన్స్ వైఫల్యం, మీ పోలీస్ వైఫల్యం, మీ హోంశాఖ వైఫల్యం, మీ యొక్క ప్రభుత్వ వైఫల్యం వల్లే వాళ్ళందరూ చనిపోయారు. ఆ చావుకి మీరే కారణం. ఇంకొక అత్యంత కీలకమైన విషయం తెలుసా? అక్కడ ఆ ప్రాంతం మొత్తం మాట్లాడుకుంటున్న అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, ఈ చావులకి మీరు ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సు పథకం కూడా కారణమట.